పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూద్దాం. గలతీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
దేవుడు విశ్వాసమూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనము ముందుగా చూచి, నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురు అని అబ్రహామునకు సువార్తను ముందుగా ప్రకటించెను. కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు. ధర్మశాస్త్రము విధించిన క్రియలకు సంబంధులందరూ శాస శాపమునకు లోనై ఉన్నారు. ఎందుకనగా ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన విధులన్నీయు చేయుటయందు నిలకడగా ఉండని ప్రతివాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది. ధర్మశాస్త్రము చేత ఎవడును దేవుని ఎదుట నీతిమంతుడని తీర్చబడడని సంగతి స్పష్టమే. ఏలయనగా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును.
హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఎనిమిదవ అధ్యాయము మూడవ అధ్యాయము సారీ ఎనిమిదవ వచనం ఏమంటుండు దేవుడు? దేవుడు విశ్వాస మూలముగా అన్యజనులను నీతిమంతులుగా తీర్చునని లేఖనము ముందుగా చూచి నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదింపబడుదురని అబ్రాహామునకు సువార్తను ముందుగా ప్రకటించెను. దేవునికి మహిమ కలుగును గాక. ఎక్కడ ప్రకటించిండంట ఈ సువార్త? ఆది కాండము పన్నెండో అధ్యాయము. మళ్ళీ ఇక్కడికి వద్దాం. ఆది కాండము పన్నెండో అధ్యాయము మూడవ వచనం చూద్దాం. ఆది కాండము పన్నెండో అధ్యాయము మూడవ వచనం ఒకసారి చూద్దాం. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను. ఎవరన్నా ఆశీర్వదింపబడ్డారట? అబ్రహామునందు. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఇక్కడ ఏడో రెండో వచనం నుంచి చూస్తే గనక, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామము గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందుదువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు.